దొంగ పనులు చేయి దొంగ పనులు చేస్తాడు. దొంగ పనులు చేసిన తర్వాత చట్టానికి దొరకకుండా ప్రజల అధికారాన్ని తనకు భరోసా ఇచ్చేందుకు మార్చుకుంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. అధికారం అన్నది ఈ పెద్ద మనిషికి ఎందుకో తెలుసా? అధికారం అన్నది ఈ పెద్ద మనిషికి ప్రజలకు మేలు చేయడం కోసం కాదు. అధికారం అన్నది ఏమిటో తెలుసా? తనకు తాను భరోసా ఇచ్చుకునేందుకు చంద్రబాబు నాయుడు గారు మనల్ని వాడుకునేందుకు ఇవాళ అధికారాన్ని కోరుతా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి నాయకుడు రాష్ట్రానికి ఏం భరోసా ఇస్తాడు అన్నది ఒక్కసారి మీరంతా కూడా ఆలోచన చేయమని చెప్పి నేను మిమ్మల్ని అంతా కోరుతా ఉన్నా. నాయకుడంటే ఎలా ఉండాలో తెలుసా? నాయకుడంటే మాట తప్పకూడదు, మడిమ తిప్పని వాడే నాయకుడు అవుతాడు. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడని వాడే నాయకుడు అని చెప్పి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి అర్థమయ్యేలా, బుద్ధొచ్చేలా ఇవాళ తీర్పు ఇవ్వమని చెప్పి నేను కోరుతా ఉన్నా మీ అందరితోనూ. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తా ఉన్నాం. అబద్ధాలు చెప్తాడు, మోసాలు చెప్తాడు, తానే దొంగతనం చేస్తాడు, ఎదుటి వారి మీద వేలెత్తి చూపించి దొంగ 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 అని చెప్పి ఈ పెద్ద మనిషి ఎదుటి వారిని అంటాడు. తానే చంపిస్తాడు, తానే మనుషుల్ని చంపిస్తాడు, తానే మనుషుల్ని చంపించేసి ఎదుటి వాడే చంపించాడు అని చెప్పి హంతకుడు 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 అని చెప్పి ఈ పెద్ద మనిషి అంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి నిన్న ఆయన సతీమణి దిష్టి తీస్తా ఉన్నాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయన సతీమణి దిష్టి తీస్తా ఉన్న ఫోటో ఈనాడులో చూసి నేను ఆశ్చర్యపోయా. చంద్రబాబు నాయుడు గారికి పట్టిన దిష్టి చక్కగా తన భార్య తీస్తా ఉంది. కానీ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి వల్ల పట్టిన దృష్టిని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కొబ్బరికాయలు కలిపిన, అన్ని గుమ్మడికాయలు కలిపిన, అన్ని నిమ్మకాయలు కలిపినా కూడా ఆయన వల్ల పట్టిన దిష్టి పోతుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున చంద్రబాబు నాయుడు గారు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్న అబద్ధాలను చూస్తే నిజంగా ఈ మనిషి మనిషేనా అనిపిస్తుంది. ఎందుకని వారు ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందో తెలుసా? నిన్న ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు స్థాయి దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్న ఈ మాటలను చూసి ఈ మాటలు అనాల్సి వస్తా ఉంది. ఐదు సంవత్సరాలుగా ప్రజలను మోసం చేశాడు, ఐదు సంవత్సరాలుగా అన్యాయాలు చేశాడు, ఐదు సంవత్సరాలుగా విచ్చలు విడిగా అవినీతి చేశాడు, రాజ్యాంగాన్ని తూట్లు పొడిచాడు, వేరే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కొనుగోలు చేశాడు, కొనుగోలు చేసిన ఎమ్మెల్యేలను సిగ్గు లేకుండా మంత్రి పదవుల్లో కూడా కూర్చోబెట్టాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు.
ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం, దొంగ ఓట్లను వేయించడం కోసం ఉన్న ఓట్లను పీకేయిస్తాడు, దొంగ ఓట్లను ఎక్కించే కార్యక్రమాలు కూడా చేస్తాడు ఈ పెద్ద మనిషి. అధికారంలోకి రావడం కోసం ప్రజలకు సంబంధించిన Aadhaar account details, bank account details, ఆడవాళ్ళ టెలిఫోన్ నెంబర్లు కూడా సిగ్గు లేకుండా తన జన్మభూమి కమిటీ సభ్యుల చేతుల్లో పెడతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. సిగ్గు లేకుండా ఈ పెద్ద మనిషి అధికారంలోకి రావడం కోసం ఏ స్థాయికి దిగజారిపోతాడు అని అంటే చివరికి తానే హత్యలు చేయిస్తాడు. ఆ హత్యలు చేయించి చేయించిన తర్వాత సాక్ష్యాధారాలను తుడిచిపెట్టేందుకు తానే సిట్ అని చెప్పి ఒక కమిటీ కూడా వేస్తాడు. ఆ సిట్ అనే కమిటీ ఏమిటో తెలుసా? తాను సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టుగా కమిటీ వేస్తాడు. నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని సవాల్ విసురుతూ అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీలో కల్మషం లేకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు వేయడం లేదు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. తప్పు తాను చేస్తాడు, తప్పు తాను చేయిస్తాడు, హత్య తాను చేయిస్తాడు, మళ్ళీ ఎదుటి వారి మీద నేరం అభాండాలు వేసేదానికి కూడా సిగ్గుమాలిన స్థితిలో ఈ చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ ఉన్నప్పుడు అసలు ఇవి రాజకీయాలేనా అని చెప్పి భ్రష్టు పట్టిన ఈ రాజకీయ వ్యవస్థను చూసినప్పుడు అనిపిస్తుంది. మీ అందరితో కూడా ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే రోజుల్లో ఎన్నికల దగ్గరకు వచ్చేస్తా ఉన్నాయి. ఏప్రిల్ పదకొండో తారీఖు అంటే ఇరవై రోజులు కూడా సరిగ్గా ఉండవు. ఈ ఏప్రిల్ పదకొండో తారీఖున ఎన్నికల దగ్గరకు వచ్చే టయానికి చంద్రబాబు నాయుడు గారి మోసాలు అబద్ధాలు ఇంత అంతా ఉండవు. ప్రజలను మోసం చేసేందుకు, ప్రజలను మభ్యపరిచేందుకు ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో తెలుసా? మూటలు మూటలు బ్యాగులు పంపిస్తాడు మన మన గ్రామాలకు. మూటలు మూటలు బ్యాగు డబ్బు వస్తుంది. మూటలు మూటలు డబ్బు వచ్చి ప్రతి చేతిలోనూ మూడు వేల రూపాయలు డబ్బు పెట్టి ప్రలోభాలు చేయాలని చెప్పి ఆశపడతారు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. మీ అందరితో కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను, రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు మూటలు మూటలు డబ్బులు పంపించి మూడు వేల రూపాయల డబ్బులు ప్రతి చేతిలోనూ పెడుతూ ఉన్నప్పుడు మీరంతా కూడా చెప్పండి, మీ గ్రామాలలో ఉన్న ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి అమ్మకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి, ప్రతి అన్నకు చెప్పండి, అక్క అమ్మ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే మూడు వేల రూపాయలకు మోసపోవద్దక్క అని చెప్పి అక్కలకు చెప్పండి, ఆ చెల్లెమ్మలకు చెప్పండి. ఇరవై రోజులు ఆగండి, రేపొద్దున దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, అన్న ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి గట్టిగా చెప్పండి.